కదా మీకెందుకు ఉన్నాం కదా ఇస్తాము అంటారు.
ఇరవై కొన్ని ఇరవై మంది ఉన్నారు, కొన్ని పాతిక మంది ఉన్నారు.
పెట్టుబడి మొత్తం ఉన్నది కష్టార్జితం మొత్తం పిల్లల స్కూల్ ఫీజులు కానీ బట్టలు కానీ ఏమి కట్టకుండా ఇద్దరం కష్టపడి సంపాదిస్తుంటే ఇంతమందికి అన్యాయం చేస్తున్నారు.
ఒక గ్రూప్ క్రియేట్ ఇరవై మంది మెంబర్స్ నాకు ఇరవై మంది ఇప్పుడు
ఇంతమందికి ఇంత దారుణంగా అండి?
చీటీ చీటీ అమౌంట్
పెట్టు మా అందరికి ఏంటి డబ్బులు ఇస్తాను ఇస్తానని ఎప్పుడు ఇస్తారండి? ఆ ఏ రకంగా ఇస్తున్నారు అసలు?
పదకొండు నెలలు వస్తుంది. వాడు వెళ్ళిపోయే ముందు మూడున్నరకి వెళ్ళిపోతే ఒకటిన్నర నా దగ్గర డబ్బులు
నా నా భర్తకి స్పైనల్ కార్డ్ సర్జరీ జరిగింది. ఈయన ఒక చేస్తాడు, నేనేమో బ్రైడల్ మేకప్స్ చేస్తాను.
వెళ్ళిపోయే ముందు
ఇద్దరు కష్టపడితేనే డబ్బులు వస్తాయి, లేకపోతే ఒక్క రూపాయి కూడా ఉండదు,
ఇది అడిగితే
వెళ్ళే రోజు కూడా గోల్డ్ తీసుకెళ్ళాడు.
ఒక్క రూపాయి కూడా ఉండదు.
చిట్టు పేరు
వెళ్ళే రోజు కూడా డబ్బులు గోల్డ్ తీసుకెళ్ళాడు.
ప్రతి నెల ఎల్లో రోజు దగ్గర దగ్గర నుంచి అన్ని డబ్బులు తీసుకెళ్తూ ఉంటుంటే ఆ వెళ్ళే ముందు డబ్బులు తీసుకెళ్తున్నారు. ఆ వెళ్ళే ముందు డబ్బులు తీసుకెళ్లి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నెక్స్ట్ డే వెళ్ళి అడుగుతుంటే ఏమో వస్తారు. ఇప్పుడేమో నాకు తెలియదు ఆయన ఏమైపోయారో తాపక మాట చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇంతమంది జనాలు ఉన్నారు, ఇంతమంది కట్టిన వాళ్ళు ఉన్నారు, ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, ఎంతో మంది కట్టగలిగిన వాళ్ళు ఉన్నారు, కట్టలేని వాళ్ళు ఉన్నారు. ఆశ చూపించారండి, ఆశకి ఇంతమంది లొంగిపోయారు.
మీ డబ్బులు మొత్తం
ఈ ఆశ వల్ల ఎంత మంది జీవితాలు బలవుతున్నాయంటే రోడ్డు మీద పడి ఆత్మహత్య చేసుకునే దాకా ఉన్నాయండి ఈ జీవితాలు ఇక్కడ.
డౌట్ రాకుండా ఎవరు వేగా జ్యువెలర్స్ బ్యాగులు ఇవ్వడము.